దేశంలో స్థానిక సంస్థలకు సంబంధించిన హక్కులు, బాధ్యతలు మసకబారిపోయాయని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. పనులు, నిధుల కోసం గవర్నర్ని కలిసే పరిస్థితి ఏర్పడిందన్నారు. సిద్దిపేట జిల్లా కోహెడలో మండల ప్రజా పరిషత్ సభ్యుల ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఐదేళ్ల పదవీకాలం పూర్తి చేసుకున్న మండల ప్రజా పరిషత్ సభ్యుల్ని మంత్రి సన్మానించారు. ప్రజా జీవితంలో ఐదు సంవత్సరాలు పదవీ బాధ్యతలు పూర్తి చేసుకున్న ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు అభినందనలు తెలిపారు. రాజకీయాల్లో, ప్రజా జీవితంలో ఏదీ శాశ్వతం కాదని మంత్రి అన్నారు. పదవీకాలం పూర్తి చేసుకున్న మండల ప్రజా పరిషత్ సభ్యులు రాజకీయంగా మరింతగా ఎదగాలని మంత్రి పొన్నం ఆకాంక్షించారు.
రాజకీయాల్లో, ప్రజా జీవితంలో ఏది శాశ్వతం కాదు. ఈరోజు మీరు ఐదు సంవత్సరాలు ఎంపీటీసీగా చాలా ఆకాంక్షలతోటి, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోటి మీరు ఎంపీటీసీగా ఎన్నికై ఈ ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి నిధులతోటి, ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులలో ప్రజాస్వామిక బద్ధంగా కొన్ని కార్యక్రమాలను అధిగమించగలిగినారు, కొన్ని కార్యక్రమాలు చేయలేకపోవచ్చు. ఇది అభివృద్ధి అనేటువంటిది నిరంతర ప్రక్రియ. మీరు ఐదు సంవత్సరాలు చాలా కష్టపడి ప్రజలకు అనేక రకాలుగా సేవ చేయాలని తపన పడ్డారు.